మరి మీ మీద సమాజానికి నమ్మకం ఉంటుందా నువ్వు నిజాయితీ కలిగిన అధికారమే ఈ నిజాయితీ గురించి మాట్లాడాలంటే చిలమత్తూరు దగ్గర ఫామ్ హౌసు ఏ డబ్బులతో కొన్నావు మీ నాయన ఎకరాల పొలంలో వ్యవసాయం చేసి నీకు ఇచ్చిన డబ్బులతో కొన్నావా మరి అక్కడ కోల్లఫారం కూడా నిర్మాణం చేస్తున్నావంటనే అంటే డేజీ గారికి చెప్పావా మరి రామ్నగర్లో పెంట్ హౌసు పెంట్ హౌస్ కొన్నావంటనే రామ్నగర్లో ప్రభాకర్ చౌదరి ఇంటి దగ్గర మరి అది కూడా ఎకరాల వ్యవసాయంలోనే వచ్చిందా డిఏజీ గారికి చెప్పి కొన్నావా మరి డస్టర్ కార్ కొన్నావంటనే మరి కర్నూలు దగ్గర నీ బంధువుల పేరుతో ఒక అపార్ట్మెంట్ కూడా కొన్నావంట కదా సుధాకర్ అది కూడా డిఐజీ గారికి చెప్పే చేసావా డీఏజీ గారికి చెప్పడం నీ విధి కదా మ్యాండేట్ మ్యాండేట్ కదా మ్యాండేటరీ కదా మరి తెలుగుదేశం పార్టీని నేను అడుగుతా ఉన్నా పొంగనూరులో పోలీసులకు రక్తాలు వచ్చినట్లు మీరు కొట్టలేదా దెంగి తినడానికి వచ్చినారా మీరు పోలీసులు అనేసి అచ్చెన్నాయుడు మాట్లాడలేదా చంద్రబాబు నాయుడు పూతులతో పోలీసులపై విరుచుకుపడలేదా మరి ఆ రోజు ఎక్కడ పోయినా మీ ఈ ధర్మ సందేశాలన్నీ ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టబోయే వాళ్ళు నిన్నటి నుంచి మాట్లాడుతున్న వాళ్ళు మీరందరూ కూడా చెప్పాల్సింది కాకి నుంచి కద్దరు ఎస్ఐ సుధాకర్ యాదవ్ అని టీడీపీ టికెట్ ఇతనికి అనేసి టీడీపీ వాట్సాప్ గ్రూపుల్లో ఇతను పెట్టించుకుంది వాస్తవం కదా ఇతనికి సంబంధించినటువంటి అనేక ఫేస్బుక్ గ్రూపుల్లో ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కలిసిండేటువంటి ఫోటోలు ఇతను పనిచేస్తాడా చట్టానికి లోబడి నిష్పక్షపాతంగా ఇతనికి పనిచేస్తాడా ఇవన్నీ ఎస్పీ గారికి నెల కిందే పంపించాం మేడం కెన్ యు ఎస్ ఎక్స్పెక్ట్ దిస్ పర్సెంట్ యాక్ట్ ఇంపార్షియలీ ఇక్కడ చట్టము ధర్మము న్యాయము అనేటివి ఇంప్లిమెంట్ అవుతాయా ఇక్కడ సుధాకర్ యాదవ్ కు సన్మానం చేస్తాను పరిటాల శ్రీరామ్ మరి ఈ పవన్ కళ్యాణ్ గ్రూప్ పవన్ కళ్యాణ్ ట్విట్టర్ గ్రూప్ కూడా ఈయన మళ్ళీ హ్యాపీ పవనిజం డే టు ఆల్ ఫ్రెండ్స్ అండ్ సుధాకర్ యాదవ్ పెడతాడు అవసరమా ఎవరిని నమ్మకం చేస్తాను సుధాకర్ నీకున్న సుఖాన్ని ఊడగొట్టుకునే కాదా చంద్రబాబును చంద్రబాబును ఇంట్లో కూర్చొని విమర్శించేటువంటి పరిటాల సునీతో మాటలు వింటాడా కొడుకు టికెట్ ఇప్పించుకోలేకపోయిందామా కొడుకు టికెట్ ఇప్పించుకోలేకపోయింది కనీసం కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించుకోలేకపోయింది ఎమ్మెల్సీ ఇప్పించుకోలేకపోయింది నీకు టికెట్ ఇప్పిస్తుందా గుంతకల్లో గుమ్మనూరు జయరామ్ని కాదని ఎవరిని నమ్ముకొని నీ చొక్కా ఊడబొట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు మరి నిన్న జగన్ గారు మాట్లాడింది